నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. తర్వాత నీతో కలిసి పాల్వంచ వచ్చేశాను. దారిలో బావ ఐదు వేలు ఇచ్చాడు అని చెప్పావు. నాకు ఇవ్వబోతే బావకు ఖర్చు ఎక్కువైందని వద్దన్నాను. కాని బావ వదలకుండా నీకు ఇచ్చాడు. బావ నీకు ఇచ్చి ఏమన్నా నచ్చితే కొనిపెట్టమని చెప్పడం నాకు బాగా నచ్చింది. ఆ తర్వాత మనం పాల్వంచకి వచ్చేశాము. పెళ్లిలో తిరుగుతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా అక్క, అమ్మ, బావ ముగ్గురిలో ఎవరో ఒకరు నాకు తోడుగా ఉండేవారు. ఈ ముగ్గురు లేకుండా వచ్చేసిన తర్వాత ఇక్కడ నాకు అమ్మ గుర్తు రాలేదు, అక్క గుర్తుకు రాలేదు. బావ ఎందుకో బాగా గుర్తొచ్చాడు అని కొంచెం సేపు ఆగింది మాధవి. నిజమే, నువ్వు లేని నాలుగు రోజులు నేను కూడా ఎంత బాధపడ్డాను. పదే పదే మన పెళ్లి వీడియో చూసుకుంటూ ఉన్నాను అనుకున్నాడు కుమార్. ఆ సమయంలోనే షాపింగ్ మాల్లో గోల చేశావు. అప్పుడు కూడా కంగారుగా నేను మా బావకి ఫోన్ చేయబోయాను. మీ బావకి ఏరోప్లేనుందా, వచ్చేస్తాడా అని అన్నావు. అప్పుడు కాని నాకు గుర్తుకు రాలేదు నేను పాల్వంచలో ఉన్నానని. అలాగే నాకు ఏ ఆపదొచ్చినా ముందు నాకు గుర్తు వచ్చేది మా బావ అని నాకు అప్పటికి కాని అర్థం కాలేదు. మా బావ మా బావ అని నువ్వు ప్రతిసారి అంటుంటే చాలా ఆనందంగా ఉంది మాధవి అని తన చేతిలో ఉన్న మాధవిని చేతిని చూసుకుంటూ అనుకున్నాడు కుమార్. ఆ తర్వాత నువ్వు విజయ్ కలిసి ఏదేదో అనుకుని నాకు భద్రాచలంలో చెప్పారు. నాకిష్టం లేదు అని నేను చెప్పినా కూడా బావ ఒప్పుకున్నాడు అని చెప్పావు. నాకు అప్పుడు కోపం వచ్చింది చూడు బావమీద. ఎందుకో తెలియదు అంత కోపం వచ్చింది. ఎదురుగా ఉంటే బావ అయిపోయేవాడే నా చేతిలో అనిపించింది. కాని కాసేపటికి నాకెందుకు కోపం వచ్చిందో నాకు అర్థం కాలేదు. బావకి నేనంటే ఇష్టం లేదు, మాలతి అక్క అంటే నే ఇష్టమని అర్థమైంది. నేనెక్కడ ఒప్పుకున్నాను మాధవి. ఈ చందన ఏ విజయ్ని పెళ్లి చేసుకుంటే మాధవి అన్ని కోరికలు తీరుతాయి అని చెప్పింది. అందుకే ఒప్పుకున్నాను. ఆ తర్వాత నువ్వు నా చెవి దగ్గర విజయ్ని పెళ్లి చేసుకో చేసుకో అని చెప్పావు. అప్పటికీ బావ నన్ను ఎలాగో ఇష్టపడటం లేదు కాబట్టి విజయ్ని పెళ్లి చేసుకుంటే కనీసం నా కోరికలు అన్న తీరుతాయేమో అని ఆలోచన అయితే కలిగింది. ఎంత ఆలోచించినా నాకెందుకో ఆనందం అనిపించటం లేదు.
ఆ సమయంలోనే బావ అంటే నాకు ఎంత ఇష్టమో తెలిపే సంఘటన ఒకటి అక్కడ జరిగింది అని అనగానే అందరూ ఏం జరిగింది అన్నారు ఆసక్తిగా. కుమార్ కూడా ఆసక్తిగా మాధవి వంక చూశాడు. విజయ్ వచ్చిన నా ఒళ్ళో పడ్డాడు అని చెప్పింది మాధవి. అది నాకు తెలుసులే, చెప్పు అన్నది చందన. దాని తర్వాత నేను పైకి వెళ్ళాను అంటుండంగానే కుమార్ అది వినాలనుకుని మాధవి చేయి గట్టిగా నొక్కాడు. మాట్లాడబోతున్న మాధవి ఆగ కుమార్ వంకచూసి కుమార్ ఉద్దేశాన్ని అర్థం చేసుకుని, అప్పుడు నేను కుర్చీలో కూర్చుని ఉన్నాను అని చెప్పబోతుండగా చందన, మాకు తెలుసుగా మళ్ళీ ఎందుకు చెప్తావు? విసుగ్గా చెప్పింది. నువ్వు ఆగవే, మా బావ కూడా వింటున్నాడుగా, మా బావకు చెప్పొద్దు అంటూ విజయ్ తన ఒడిలో పడిన విషయం చెప్పింది. వెంటనే రవి అందుకుని, అది కాదండి, మా బంధువుల అమ్మాయి నాకు తగులుతుందేమో అని నేను గబుక్కున అటు తిరిగేసరికి విజయ్కి తగిలి వెళ్ళిపడ్డాడు, ఇందులో విజయ్ తప్పేమీ లేదు అని సంజాయిషీగా చెప్పాడు. మా బావ దానికోసం కాదు అడిగింది, అక్కడ విషయం పూర్తిగా తెలుసుకోవడం కోసం అడిగాడు. అలా ఫీలయ్యేవాడు కాదు మా బావ. అలా ఫీల్ అయ్యేవాడు అయితే అసలు విజయ్తో పెళ్లికి ఒప్పుకోడు కదా అని చెప్పింది మాధవి. నా గురించి ఎంత బాగా తెలుసు మాధవి నీకు? నేనింకా నా గురించి నీకేమీ తెలియదని ఇన్ని రోజులు తెగ ఫీల్ అయిపోతూ ఉన్నాను అని ఈసారి చిన్నగా మాధవి చెయ్యి నొక్కాడు కుమార్. దాని తర్వాత ఏమైంది? విజయ్ నీమీద పడితే నీకు మీ బావ గురించి ఎలా తెలిసిందే? ఆత్రంగా అడిగింది చందన. తెలిసిందమ్మా, తెలిసింది. ఎందుకంటే మా బావ కూడా ఒకసారి నామీద పడ్డాడుగా అంది మాధవి. అదేప్పుడే? అది నువ్వు నాకు చెప్పలేదు కోపంగా అడిగింది చందన. అసలు నువ్వు ఎలా చెప్తున్నావంటే అదేదో సినిమాలో ఇక్కడ ఏం జరిగినా నాకు తెలియాలి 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 అన్నట్టు. నా జీవితంలో జరిగిన ప్రతి సంఘటన నీకు తెలియాలి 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 అన్నట్టు ఉంది. అసలు అన్ని విషయాలు తెలుసుకుని ఏం చేస్తావే? అంది మాధవి కోపంగా. ఏం చేస్తానో రేపు చెబుతాను. మీ బావ నీమీద ఎలా పడ్డాడో అది ముందు నాకు చెప్పు అని చందన అనగానే ఆరోజు జరిగింది వివరంగా చెప్పింది. అప్పటికే మీకు పెళ్లి అయిపోయింది కదా.
అని చందన కుమార్ వంకచూసి అడిగింది. అవును అన్నట్టు తల నిలువుగా ఊపాడు కుమార్. అప్పుడు మాధవి మీ భార్య కదా? అలా మాధవి మీద పడిలేచి మాధవిని లేపకుండా, మీరు లేవకుండా ఇద్దరు కూర్చుని తిట్టుకున్నారా అని చందన పెద్దగా నవ్వుతూ అడిగింది. అప్పటికి మాధవికి ఏం జరుగుతుందో అన్న టెన్షనే నా మైండ్లో ఉంది అని కుమార్ ఆనాటి సంఘటన గుర్తు తెచ్చుకుని నవ్వుతూ చెప్పాడు. అప్పుడు బావ నామీద పడినప్పుడు నాకు కలిగిన ఫీలింగ్ని కంపరం అనుకున్నాను. కంపరంగా ఉంది అని కూడా బావతో చెప్పాను. కాని పాల్వంచలో విజయ్ నామీద పడ్డ తరువాత కాని అసలు కంపరమంటే ఏమిటో అర్థం కాలేదు. బావ నామీద పడినప్పుడు నా శరీరం స్పందించింది. అదే నీకు అప్పుడు చెప్పబోతుండగా నాకు అర్థమైంది అని చెబుతూ ఉండగానే చందన మధ్యలోకి వచ్చింది. ఏ అందుకే కదా నువ్వు కూడా అన్నావు, ఏదో ఆలోచించావు, అప్పుడు చెప్పమంటే చెప్పలేదు అన్నది చందన. నీకు చాలా ఆలస్యంగా అర్థమైంది. కాని నాకు వెంటనే అర్థమైపోయింది మాధవి అనుకున్నాడు కుమార్. ఇప్పుడు చెబుతున్నానుగా వినమ్మా. అప్పుడే నువ్వు నాకు మా బావ ఇచ్చాడని రెండు డ్రస్సులు తీసి చూపిచ్చావు. ఆ డ్రెస్సులు చూడగానే అవి చాలా రేటు ఉంటాయని నాకు అర్థమైంది. నాకోసం నీకు ఐదు వేలు ఇచ్చి రెండు డ్రెస్సులు కొని నేనిస్తే తీసుకుంటానో లేదో అనుకుని నీతో పంపించిన మా బావ నాకు బాగా నచ్చాడు. అప్పటివరకు మా బావ ఏం చేసినా అక్కకి నాకు కలిపి చేసేవాడు. అక్క తన కాబోయే భార్య అని తెలుసు, అయినా కూడా అక్కకు ఏమి తెచ్చినా నాకు కూడా అది తెచ్చేవాడు. కాబట్టి నాకు ప్రత్యేకంగా ఎవరూ ఏమీ తెచ్చేవారు కాదు, ఇచ్చేవారు కాదు. కాని మొదటిసారి బావకి అన్ని అప్పులు ఉన్నా సరే, తాకట్టు పెట్టి అక్కకు పెళ్లి చేసినా సరే, నాకోసం అంత రేట్లు పెట్టి రెండు డ్రెస్సులు కొని ఐదు వేలు ఇచ్చాడు. నాకు ఎంత ఆనందం అనిపించిందో. నేనంటే బావకు ప్రత్యేకం అన్న అనుభూతి అయితే నాకు కలిగింది. అప్పుడే నేను నిర్ణయం తీసుకున్నాను, బావకి నేనంటే ఇష్టం లేకపోయినా ఈ రెండు సంవత్సరాల టైంలో ఎలాగోలా బావని ఒప్పించి బావతోనే ఉండిపోదామని అనుకున్నాను. మా బావ నాకోసం కొన్న డ్రెస్లో ఫోటో పంపాలి అనుకున్నాను.
కాని నా ఫోన్ అప్పటికే స్విచ్ ఆఫ్ అయిపోయింది. నీ ఫోన్లో దిగుదాం అనుకున్నాను. అదే నీకు చెప్పాలని ట్రై చేస్తున్నప్పుడు హఠాత్తుగా నాన్నను అంటూ అక్కడ ఉన్న విజయ్ని చూసి ఆగా. తర్వాత అంతా నీకు తెలుసు కదా అన్నది మాధవి. మాధవికి తన నాన్న గురించి తనతో మాట్లాడటం అస్సలు ఇష్టం లేదని అర్థం చేసుకున్నాడు విజయ్. అందుకే తాను ఏమీ తెలియనట్టు, అక్కడ ఎక్కడ చూశావు మాధవి మీ నాన్నని అని అడిగాడు. ఎక్కడో చూశాను, ఇప్పుడు గుర్తులేదు. దాని గురించి నువ్వు ఆలోచించొద్దులే అంది మాధవి. మీ నాన్న గురించి నేనెందుకు ఆలోచిస్తాను మాధవి అన్నాడు విజయ్. సరే, దాని తర్వాత చెప్పు. దానికోసమే వెళ్ళిపోయావా అన్నాడు రవి. నాకు ఇంకా పిచ్చెక్కినట్టు అనిపించింది. ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండాలని అనిపించలేదు. వెంటనే వచ్చి విజయవాడ బస్సు ఎక్కేశాను. రాత్రి బస్సులో అంతా మా నాన్న గురించి, మా బావ గురించి ఆలోచించుకుంటూ వచ్చాను. ఎంత భయపడుతూ బస్సు దిగాను. ఎదురుగా మా బావని చూసేసరికి నాకు ఎంత ఆనందమనిపించిందో. అప్పుడు బావ నన్ను అర్థం చేసుకోకుండా టపటప తిట్టేశాడు. తిట్టనా? నీ మొండి కోపంతో రాత్రి అంత నిద్రలేకుండా చేశావు. నువ్వు బస్సు దిగకపోయి ఉంటే నా పరిస్థితి ఏమిటి మాధవి? అది ఇప్పుడు ఆలోచించుకున్న నా గుండె ఒక్కక్షణం ఆగ కొట్టుకుంటుంది. నీకేం తెలుసు నా బాధ అనుకున్నాడు కుమార్. అప్పుడు కూడా మా బావ నన్ను తన బైక్ ఎక్కించుకోవడం ఇష్టంలేదని ఆటో మాట్లాడాడు. నాకు చాలా బాధ అనిపించింది. మరి అప్పటికి నువ్వు విజయ్ పెళ్లి చేసుకుంటారు అని నేను అనుకున్నాను. నిన్ను నా బైక్ మీద ఎలా ఎక్కించుకొను మాధవి? మరి తర్వాత ఈ విషయం విజయ్కి తెలిస్తే నీకు ఇబ్బంది అని నా బాధ అనుకున్నాడు కుమార్. తర్వాత నేనే మా బావ బైక్ ఎక్కాను. అసలు ఆ రోజు ఉదయం నాలుగు గంటలకి మా బావ బైకులో మా బావతో కలిసి వెళ్తుంటే నాకు ఎంత ఆనందం కలిగిందో. ఆ రోజు అమ్మ దగ్గర పడుకున్న నేను అసలు నిద్రపోలేదు అని మాధవి మొహాన్ని ఆనందంగా పెట్టుకుని చెప్తోంది. ఆ రోజు నాకు కూడా సేమ్ ఫీలింగ్ కలిగింది. అంటే నువ్వు అత్తమ్మ దగ్గర, నేను అక్కడ ఇద్దరం ఒకేలాగా ఫీల్ అవుతూ ఉన్నాము అన్నమాట. అరే, ఎంత పని జరిగింది మాధవి, అసలు నామీద నీకు ఇంత ఫీలింగ్ అని ఉందని తెలిస్తే అని ఊహించుకున్నాడు కుమార్. ఆ తర్వాత మా బావ పుట్టినరోజుకి మా అమ్మ నాకు చెప్పలేదు. ఎవరు చెప్పలేదు. నేను షాపింగ్ కోసం వెళ్ళి వస్తూ వస్తూ ఉండగా మాలతి మామూలుగా స్వీట్ కొనమని చెప్పింది. నాకు కోపం వచ్చింది. మా బావని తిడతాడు అని తెలిసే కొమ్మా. మా బావ కోసం నేను చాలా చేశాను అంటూ చేసింది మొత్తం చెప్పింది. కాని మా బావ తిట్టకుండా బాగా ఎంజాయ్ చేశాడు. అప్పుడే మా బావ తనకున్న అన్ని కోరికలు ఆపేసుకుని మా కోసమే కష్టపడుతున్నాడు అని మొదటిసారి అర్థమైంది. ఆ రోజు రాత్రి నేను అసలు నిద్రపోలేదు అని ఆగ చందన వంక చూసింది. ఇంకా దాని తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు కదా చందన, ఇంకా చాలా అని అడిగింది. మిగతాది నేను అర్థం చేసుకోగలను లే, కాని ఒకటి చెప్పలేదు. నువ్వు మీ తాత వాళ్ల ఇంటికి ఎప్పుడు వెళ్ళావు? ఎందుకు వెళ్ళావు? అక్కడ ఏం జరిగింది? అది కూడా కావాలా నీకు? ఎందుకే నన్ను తినేస్తున్నావు? అంది మాధవి. ఓయ్! నువ్వు ఒక్కదానివే నీ గురించి అన్ని విషయాలు చెప్పినట్టు బిల్డప్ ఇవ్వవద్దు. నా గురించి కూడా నీకు అన్ని విషయాలు చెబుతాను. రేపు నా ఫస్ట్ నైట్ జరిగిన విషయాలకు కూడా నువ్వు వినను అన్న చెబుతాను అని చందన విసుగ్గా చెప్పింది. అవినాష్ వెంటనే తల పట్టుకుని, చందన ఎక్కడ ఉన్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? చూసుకుని కాస్త మాట్లాడు అన్నాడు. ఇంకా మీ పని అంతే, ఇది ఎవరితో ఏం మాట్లాడుతుందా అని చూసుకుంటూ ఉండడమే మీ పని అని అవినాష్ వైపు తిరిగి చెప్పింది మాధవి. వెంటనే చందన వైపు తిరిగే, చూడు, అలాంటి విషయాలు నేను ఏమి వినను. తర్వాత ఫోన్లు చేసి నా బుర్ర తినవద్దు అని తలమీద గట్టిగా ఒక ముట్టికాయ ముట్టింది మాధవి. నేను కూడా చెప్పనమ్మా, నేను కూడా మిగతా అన్ని విషయాలు చెప్తాను అని చెప్తున్నాను. నీ దగ్గర నుంచి జరిగిన విషయాలు నేను ఎలా అయినా వింటాను, నీకు నా విషయాలన్నీ దాయకుండా చెప్తాను అని ఇందాక నేను చెప్పిన మాటలకు అర్థం ఇంకా ఎగస్ట్రాగా తీసుకోవద్దు. ఇక్కడ ఎవరు వేరే అర్థం తీసుకోకండి చందన తల రుద్దుకుంటూ చెప్పింది. చెప్పాల్సినవన్నీ చెప్పేసి చేయాల్సినవన్నీ చేసేసి ఎవరు ఏమీ తీసుకోకండి అనడం నీకు బాగా అలవాటు అయిపోయింది, సరేలే విను అంటూ కుమార్ వంక చూసింది. కుమార్ వద్దు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు. అది చూసిన చందన, నన్ను ఫంక్షన్ సరిగ్గా చేసుకోనివ్వరాయేంటి? పెళ్లి కూడా నేను సరిగా ఎంజాయ్ చేయలేదు. ఇది ఈ ప్లాన్ వేసిందని తెలియక విజయ్ నాన్నను అడిగాడని తెలిసి, మీరు కూడా విజయ్తో పెళ్లికి ఒప్పుకున్నారని తెలిసి పాపం మీరు మాధవిని వదిలి ఎలా ఉంటారు అని ఆలోచిస్తూనే ఉన్నాను. మీ గురించి ఇంత ఆలోచిస్తే నాకు రాత్రి నిద్ర లేకుండా చేస్తారా అని కోపంగా చందన అంది. అదంతా బావకు నామీద ప్రేమ కాదే, బాధ్యత. నువ్వు నేను దాన్ని చూసి ప్రేమ అనుకున్నాం అన్నది మాధవి నిరాశగా. నిజమా? నీ చిన్నప్పుడు మీ తాతయ్య నీకు ప్రేమించే మొగుడు వస్తాడు, నిన్ను కళ్లల్లో పెట్టుకుని కాపాడతాడు అని ఎప్పుడు చెప్తూ ఉండేవాడని చెప్పావు, ఇప్పుడు అది నిజం కాదా అంది చందన. కాదు, నేనే బావని ఇష్టపడ్డాను. బావకి నేనంటే ఇష్టం లేదు అన్నది మాధవి. ఇదే ఫీలింగ్తో ఇంకా రెండు రోజులు ఉండు మాధవి. తర్వాత నీకు ఎలాంటి మొగుడు వచ్చాడో నీ అంతట నువ్వే తెలుసుకుందువు. నీకంటే ఇలా మొహమాటం లేకుండా అందరూ ముందు చెప్పడం అలవాటు. నాకేమో నీ ముందు చెప్పడానికే చచ్చేంత సిగ్గు అనుకున్నాడు కుమార్. ఇంకా ఇది ఆగదు బావా, ఏం పర్వాలేదులే, మన చందనేగా, ఏమీ అనుకోదు అని తాతయ్య ఫోన్ చేసి పిలవడం, వాళ్ళింటికి వెళ్లడం, ప్రకాష్ రాత్రి ఇబ్బంది పెట్టడం, కుమార్ స్వీట్ తిని పడుకోవటం, మాలతి చెంబుపెట్టి కుమార్ని ఎడాపెడా కొట్టి లేపడం, కుమార్ తనని కాపాడడం, ఇవన్నీ వివరంగా చెప్పింది మాధవి. అవినాష్, రవి, విజయ్, చందన అందరి ముఖాలలో కోపం కనబడింది. అతనిని చంపేయాల్సింది ఎందుకు ఆపింది మీ అక్క అని చందన కోపంగా అడిగింది. అమ్మో, వాడు చస్తే నాకెందుకు, బతికితే నాకెందుకు, కాని కేసు అయితే బావకు ఇబ్బంది కదా అన్నది మాధవి. అయినా మేమంతా ఉన్నాం కదా మాధవి, అలా మీ బావని వదిలేస్తామా? నువ్వు నన్ను అన్నయ్య అని భద్రాచలంలో పిలిచావు. కాని అది పైపైనే అని నాకు అర్థమైంది. నేను పోలీసు అని తెలిసి కూడా, ఇంతమంది నీ చుట్టూ ఉన్నారని తెలిసి కూడా నువ్వు అలా ఎలా ఆలోచిస్తావు? వాడిని చంపేయాల్సింది. మేము చూసుకునేవాళ్లం రవి కోపంగా అన్నాడు. రవికి మాధవి మీద చాలా ఆపేక్ష కలిగింది. ఇందాక మాధవి అందరి ముందు మోహన్ పేరు చెప్పి గోలగోల చేస్తుంది. విజయ్ చాలా బాధపడతాడు.
రాధిక ఆంటీ చాలా ఫీల్ అవుతుంది అనుకున్నాడు. కాని చెప్పకపోయేసరికి ఇంకా మాధవి మీద కుమార్ మీద ఒక విధమైన అనురాగం కలిగింది. పోనీలే అన్నయ్యా, వాడు అలా చేయడం వల్లే నాకు మా బావ గొప్పతనం అర్థమైంది. మేము విజయవాడకి ఎందుకు వచ్చేశామో అర్థమైంది. ఒక్కరాత్రిలో ఇన్నాళ్లు మేము ఎంత హాయిగా బతికానో చెప్పకుండానే చెప్పాడువాడు. నేను తన భార్యను అయినా సరే మా బావ నాకు ఎంత దూరంగా ఉన్నాడు. వాడు నన్ను పెళ్లి చేసుకోవడానికి అలా చేశాడు. ఇద్దరిలో తేడా నాకు అలా అప్పుడు అర్థమైంది. అలాంటివాడికోసం మా బావ కొంచెం కూడా బాధపడకూడదు. అప్పటికీ నాకు అదే అనిపించింది అంతే అని మాధవి చెప్పింది. ఇప్పుడు అంతా చెప్పాను కదా, ఇప్పుడు ఓకేనా? ఫంక్షన్ ఇప్పుడు బాగా ఎంజాయ్ చేస్తావా అంటూ నవ్వింది మాధవి. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.